స్పీకర్ సార్ ఈ అంశం చాలా ప్రాధాన్యత కలిగింది కనుక అవసరమైతే రాత్రి పన్నెండు దాకా అయినా మాట్లాడదాం టైం ఇవ్వండి ఒకసారి కాకపోతే రెండు సార్లు టైం ఇవ్వండి క్లారిఫికేషన్ ఇద్దాం మొన్న కూడా సభ పదిహేను రోజులు జరపాలంటే గౌరవనీయులు ఎలియా మినిస్టర్ గారు రెడీ ఫర్ ఫిఫ్టీన్ డేస్ వి ఆర్ రెడీ లెటస్ డిస్కస్ ఇన్ థరో ప్రజలకు అర్థమయ్యేటట్టు సభ్యులకు అర్థమయ్యేటట్టు సభ రికార్డులు సరిచేసే విధంగా మంచిగా వివరంగా మాట్లాడుకుందాం ఏం తొందరలేదు అధ్యక్ష కానీ దయచేసి మైక్ ఆపొద్దు మధ్యలో ఇంటరప్షన్స్ వద్దు నేను మాట్లాడేటప్పుడు రాసుకోమనండి నేను లేవలేదు తర్వాత వారు ఎంతసేపన్న మాట్లాడమని అండి తర్వాత నాకు మైక్ ఐ విల్ క్లారిఫై చేస్తారు స్పీకర్ సార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే అబద్ధాలు చెప్పు అవే చెప్పు పదే పదే చెప్పు మళ్ళీ మళ్ళీ చెప్పు దబాయించి చెప్పు బెదిరించేలా చెప్పు పెద్ద గొంతుతో చెప్పు ఎదుటి వారి గొంతు నొక్కి చెప్పు ఎన్ని విధాలైనా చెప్పు కానీ అబద్ధమే చెప్పు ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు ప్రభుత్వంలో కూడా అదే తీరు ఈ కాంగ్రెస్ తీరు బహుశా ఇంకో నాలుగేళ్ళు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమవుతా ఉంది కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం మేము చెప్పేవన్నీ నిజాలు అర్ధరాత్రి నిద్రలో అడిగిన నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నాను అధ్యక్ష సింపుల్ నేను లెక్కల్లోకి పోయే ముందు ఐ వాంట్ టు సెటరైట్ ద హౌస్ రికార్డ్స్ అండ్ ఐ వాంట్ టు ఛాలెంజ్ ద బట్టి గారు ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష ఇది నేను ఒక నిమిషం ఛాలెంజ్ చెప్తాను మీకు నాకు ఛాలెంజ్ ఛాలెంజ్ చెప్తే ఒకటే మాట అడిగి కూర్చున్నాను సార్ హరీష్ షా గారు నేను ఒకటే మాట అడుగుతున్నాను ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక నిమిషం నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక మాట ఆడదలుచుకున్నాను మీ ద్వారా పర్మిట్ చేస్తే నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ టెంటటివ్ రిస్క్ వెయిటెడ్ అవుట్ స్టాండింగ్ గ్యారంటీ అనేటువంటి అమౌంట్ కాలంని నీకంటే ముందున్న ఆర్థిక మంత్రులు ఎప్పుడైనా పెట్టారా నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా పెట్టారా ఈ రెండింటి సమానం చెప్పాలనండి ఇది మీ ఒక్కడు వచ్చినప్పుడే ఎందుకు వచ్చింది ఇది మీకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక శాఖ మంత్రులు ఎప్పుడైనా పెట్టారా ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పాడు కూడా పెట్టలేదు మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు ఎందుకు ఇంత సభనే ప్రజలు తప్పుదో పట్టించారు మీరు దాని ఒక్కదాని సభలు చెప్పండి